దేవుని వాక్యాన్ని చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు నాతో కలిసి అందరూ చదవండి. న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు, పాత నిబంధన గ్రంథంలో 201వ పేజీ. ఆ దినమున దెబోరాయు అబీనోయము కుమారుడైన బారాకును ఈ కీర్తన పాడిరి. ఇశ్రాయేలీయుల్లో యుద్ధశాలులు ధైర్యము కనపరిచిరి, ప్రజలు సంతోషముగా సిద్ధపడిరి. యెహోవాను స్తుతించుడి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఈ మే మాసములో భయంకరమైనటువంటి ఎండల్లో ప్రభువా మమ్మల్ని అందరినీ మీ చల్లని రెక్కల కింద కాచి కాపాడి సంరక్షించి భద్రపరిచి సజీవుల లెక్కలో ఉంచి మీ సన్నిధికి నడిపించారు. మీకు వందనాలు. ఈ సమయంలో నిన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి గాను చదవబడిన లేఖన భాగాలు మేము ధ్యానించుకొనబోతూ ఉండగా మీ వాక్కుల ద్వారా మమ్మల్ని బలపరచమని, మీరేమై ఉన్నారు, మా జీవితాల్లో ఎలాంటి గొప్ప కార్యాలు చేశారు, వాటన్నిటిని తలంచుకొని స్తుతించే భాగ్యాన్ని ఇమ్మని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, న్యాయాధిపతుల గ్రంథం 5, 6 అధ్యాయాల్లో, 4, 5 అధ్యాయాల్లో మరి దెబోరాకి దేవుడిచ్చినటువంటి విజయం గురించి రాయబడింది. 4వ అధ్యాయంలో కనాను రాజైన యాబీను ఇశ్రాయేలీల్ని ఓడించి వారిని 20 సంవత్సరాలు బానిసలుగా ఉంచుకున్నాడు. ఎవరైనా? కనాను రాజైన యాబీను. అతని సైన్యాధిపతి సిసెరా. 20 సంవత్సరాలు ప్రజలు యాబీను చేతి కింద బానిసలుగా ఎన్నో బాధలు పడ్డారు. అప్పుడు వారు ప్రార్థన చేశారు దేవునికి, అయ్యా ఎన్ని సంవత్సరాలు మేము ఇంకా బానిసలుగా ఉండాలి, యాబీను చేతి నుంచి మమ్మల్ని విడిపించయ్యా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక న్యాయాధిపతిని లేపాడు. హల్లెలూయా. ఆ న్యాయాధిపతి పేరే దెబోరా. ఆమె లప్పీదోతునకు భార్య అయిన దెబోరా. ఆమె ఒక ప్రవక్తిగా, న్యాయాధిపతిగా, ఒక నాయకురాలుగా ఉండి ఇశ్రాయేలు ప్రజలని నడిపించడానికి దేవుడు ఆమెను ఒక బలమైన సాధనంగా వాడుకున్నాడు. దెబోరా పరిశుద్ధాత్మ ఆవేశముతో బారాకు అనే తన సైన్యాధిపతికి చెప్తా ఉంది, బారాకు, నువ్వు 10,000 మంది మనుషుల్ని తీసుకొని వెళ్ళి తాబోరు కొండ దగ్గరికి వెళ్ళి అక్కడ యాబీను సైన్యంతో నువ్వు పోరాడమని పిలుపునిచ్చింది బారాకుకి. ఎవరు? దెబోరా. అయితే బారాకు భయపడ్డాడు. అమ్మగారు, మీరు యుద్ధానికి నాతో వస్తేనే నేను వెళ్తానన్నాడు. అప్పుడు దెబోరా అంది, నేను గనక నీతో వస్తే దేవుడు ఒక స్త్రీ చేతికి సిసేరాని అప్పగించాడని చెప్పుకుంటారు. అయినా పర్వాలేదు అమ్మగారు, మీరుండాలి, మీరుండాలి, మీ ప్రార్థన ఉండాలి, మీ ప్రోత్సాహం ఉండాలి, ఉంటేనే ఈ యుద్ధంలో నేను విజయం సాధిస్తానని అన్నప్పుడు దెబోరా ధైర్యంగా యుద్ధరంగంలోకి దూకింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆ యుద్ధములో దేవుడు అద్భుతమైన విజయాన్ని ఇజ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చాడు. ఆ విజయాన్ని మరి సెలబ్రేట్ చేసుకుంటూ 5వ అధ్యాయంలో దెబోరా బారాకు కలిసి ఈ పాట రాశారు. 5వ అధ్యాయం అంతా జయకీర్తన. ఇజ్రాయేలీలపై, ఇజ్రాయేలీల యొక్క విజయం ఎవరి మీద? కనాను రాజైన యాబీనుపై దేవుడిచ్చిన విజయాన్ని బట్టి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ 5వ అధ్యాయంలో ఉన్న కీర్తన వ్రాయబడింది. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినమున అంటే దేవుడిచ్చిన ఆ విజయం రోజున అబీనోయము కుమారుడైన బారాకును దెబోరాయు ఈ కీర్తన పాడిరి. ఇది ఏం కీర్తన? స్తుతి కీర్తన. దేవుని స్తుతించి ఆరాధించేటువంటి కీర్తన. దెబోరా ఈ యొక్క పాట రాసినప్పుడు దేవుడు తనకిచ్చినటువంటి విజయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈ పాట రాసింది. ఆ విజయానికి రకరకాల కారణాలు ఉన్నాయి. దేవుడు అనేక మందిని ఈ యుద్ధంలో వాడుకున్నాడు. వారందరిని బట్టి ఆమె దేవుని స్తుతించి ఆరాధించింది. మొదటిగా సైనికులను బట్టి దేవుణ్ణి ఆరాధించింది. చెప్పండి, ఎవరిని బట్టి? సైనికులను బట్టి. వాలంటరీగా వచ్చింది ఇశ్రాయేలు సైన్యం. 10,000 మంది ప్రజలు ఎలా వచ్చారో తెలుసా? వాలంటరీగా, అనగా స్వేచ్ఛగా వారు వచ్చారు. ఏదో జీతం కోసం రాలేదు వాళ్ళు, లేకపోతే దేనికోసమో రాలేదు. కానీ దేశపక్షంగా దేశాన్ని రక్షించుకోవడానికి, దేశ స్వాతంత్ర్యం కోసం వారు వాలంటరీగా వచ్చారు. వచ్చినటువంటి వారిని బట్టి, ఆ సైనికులను బట్టి ఆమె దేవుని స్తుతించి ఆరాధించింది. చూడండి, సైనికులు ఎవరెవరు వచ్చారు? 14వ వచనం, న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనంలో ఎఫ్రాయిమీయులు వచ్చారు. కనబడిందా మీకు ఆ పేరు? 14వ వచనం 2వ లైన్ బెన్యామీనీయులు వచ్చారు. 4వ లైన్ జబూలునీయులు వచ్చారు. 15వ వచనం ఇశ్శాఖారీయుల అధిపతులు వచ్చారు. 15వ వచనం 5వ లైన్ రూబేనీయులు వచ్చారు. ఈ రీతిగా ఇజ్రాయేలు గోత్రాలలో రకరకాల గోత్రాల నుండి అనేక మంది సైనికులు వాలంటరీగా వచ్చారు. వాలంటరీగా అంటే జీతం తీసుకోకుండా దేశ రక్షణ కొరకు వచ్చారు. ఆ సైనికులందరిని బట్టి ఆమె దేవుని స్తుతించి ఆరాధన చేసింది. రెండవదిగా దేవుడిచ్చిన విజయాన్ని బట్టి ఆమె దేవుని ఆరాధించింది. మొదటిగా వాలంటీర్స్ని బట్టి, సైనికులను బట్టి 5వ అధ్యాయం 13 నుండి 18 వరకు. రెండవదిగా దేవుడిచ్చిన విజయాన్ని బట్టి 19 నుండి 22 వరకు. 19 నుండి ఎక్కడి దాకా? 22 వరకు. చూడండి ఎలా దేవుడు యుద్ధంలో వారికి సహాయం చేశాడు. 20వ వచనం, నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధము చేసెను, నక్షత్రములు తమ మార్గముల నుండి సిసేరాతో యుద్ధము చేసెను.
దేవుడే ఈ యుద్ధం చేశాడు. దేవుడు ఈ యుద్ధంలో వారికి ఏ విధంగా సహాయపడ్డాడంటే రెండు విధాలుగా సహాయపడ్డాడు. ఒకటి, శత్రు సైన్యాన్ని కలవరపరచడం ద్వారా. రెండు, అనుకోకుండా వరదలు రప్పించడం ద్వారా. చెప్పండి, శత్రు సైన్యాన్ని కలవరపరచడం ద్వారా. రెండవది, విస్తారమైన వరదలు వచ్చేలా దేవుడు చేశాడు. ఆ వరదలలో శత్రు సైన్యం కొట్టుకొని పోయింది. చూడండి ఎలా కలవరపరిచాడు. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయము 15వ వచనం చదువుతున్నా నేను. బారాకు వారిని హతము చేయునట్లు యెహోవా, అండర్లైన్ చేసుకోండి, అందరూ చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి, హల్లెలూయా. బారాకు వారందరినీ హతం చేయాలంటే ఎవరు సహాయం చేశారు ఆయనకి? యెహోవా సిసెరాను అతని రథములన్నిటినీ సర్వ సైన్యాన్ని కలవరపరచగా. హల్లెలూయా. దేవుడు ఏం చేశాడంటే శత్రు సైన్యాన్ని కలవరపరచగా సిసెరా తన రథము దిగి కాలినడకన పారిపోయాను. చూసారా, ఈ యుద్ధాన్ని ఎవరు చేస్తున్నారు? దేవుడే. యుద్ధము యెహోవాదే, యెహోవా మా పక్షము నుండి యుద్ధం చేస్తాడని దెబోరా ఈ యొక్క కార్యాన్ని బట్టి, దేవుడు కలవరపరిచిన విధానాన్ని బట్టి, దేవుడిచ్చిన విజయాన్ని బట్టి ఆమె దేవుని స్తుతించి ఆరాధించింది. ఆ పారిపోతున్నటువంటి సైన్యం పారిపోతూ ఉంటే విస్తారంగా వర్షాలు కురిసినాయి అంట. అదే టైంలో అకస్మాత్తుగా యుద్ధ సమయంలో ఏమొచ్చిందో చూడండి. 5వ అధ్యాయం 4వ వచనం, ఇజ్రాయేలు దేవుడైన యెహోవాను కీర్తించెదము. యెహోవా, నీవు శేయీరు నుండి బయలుదేరినప్పుడు, ఎదోము పొలము నుండి బయలుదేరినప్పుడు భూమి వణికెను, ఆకాశము నీళ్లను కురిపించెను, మేఘములు వర్షించెను. యెహోవా సన్నిధిలో కొండల్లో నుండి ప్రవాహములు వచ్చెను. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని సీనాయిలో నుండి ప్రవాహములు వచ్చెను. అక్కడ ఒక వాగుందండి. 5వ అధ్యాయం 21వ వచనం చూడండి. 5:21, కీషోను వాగు నుండి పురాతనపు వాగైన కీషోను వెంబడి వారు కొట్టుకొని పోయిరి. ఆ వరదల్లో కొట్టుకొని పోయేలా దేవుడు చేశాడు. చెప్పండి, ఈ ప్రజలకు దేవుడు విజయాన్ని ఇవ్వడానికి రెండు పనులు చేశాడు. ఒకటి, శత్రు సైన్యాన్ని కలవరపరిచాడు. రెండవది, అకస్మాత్తుగా వరదలు వచ్చేలా చేసి ఆ వరద ప్రవాహంలో శత్రు సైన్యం కొట్టుకొని పోయేలా దేవుడు చేశాడు. కనుక దెబోరా దేవుని స్తుతించి ఆరాధిస్తూ ఉంది. మొదటి కారణం, స్వేచ్ఛగా వచ్చినటువంటి సైనికులను బట్టి దేవుని ఆరాధించింది. రెండవది, దేవుడిచ్చిన విజయాన్ని బట్టి దేవుని ఆరాధించింది. మూడవదిగా ధైర్యశాలి అయిన యాయేలును బట్టి దేవుని స్తుతించింది. హల్లెలూయా. ఎవరిని బట్టి? ధైర్యశాలి అయిన యాయేలును బట్టి. చూడండి, 5వ అధ్యాయం 24వ వచనం. కయీనీయుడైన హేబెరు భార్య యాయేలు స్త్రీలలో దీవెన నొందెను. హల్లెలూయా. ఎందుకని? గుడారములో ఉండు స్త్రీలలో ఆమె దీవెన నొందెను. అతడు దాహమడిగెను, ఆమె పాలు తెచ్చి ఇచ్చెను. సర్దారులకు తగిన పాత్రతో మేగడ తెచ్చి ఇచ్చెను. ఆమె మేకు చేత పట్టుకొనెను, పనివాని సుత్తె కుడి చేత పట్టుకొని సిసేరాని కొట్టెను, వాని తల ఆమె పగలగొట్టెను. ఆమె అతని తలను సుత్తెతో కొట్టగా అది పగిలెను. అతడు ఆమె కాళ్ళ యొద్ద కృంగిపడి పరుండెను. ఆమె కాళ్ళ యొద్ద కృంగి పడెను. అతడు ఎక్కడ కృంగెనో అక్కడే పడి సచ్చెను. యాబీను యొక్క సైన్యాధిపతి చాలా బలవంతుడైన సిసేరాని ఒక స్త్రీ చంపేసింది. ఎవరామె? యాయేలు. యాయేలు యొక్క ధైర్యానికి, సాహసాన్ని బట్టి దెబోరా దేవుణ్ణి స్తుతించింది. ఈ సిసేరా యుద్ధంలో ఓడిపోయి పరిగెత్తి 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 ఎడారిలో ఉన్నటువంటి యాయేలు గుడారంలోకి వెళ్ళి దాక్కున్నాడు. ఎందుకంటే యాబీను రాజుకి మరి యాయేలు కుటుంబానికి కొంత దగ్గర సమాధానం ఉంది, ఫ్రెండ్షిప్ ఉంది. కానీ నిజానికి యాయేలు మరి మోషేకి చాలా దగ్గర బంధువు అన్నమాట. ఆయన నమ్మి ఆమె లోపు దగ్గరికి వెళ్ళిపోయాడు. అంటున్నాడు, నేను మీ ఇంట్లోకి వచ్చానని ఎవ్వరికీ చెప్పొద్దు. సరేలయ్యా అని ఆయన నిద్రపోయిన తర్వాత ఒక దుప్పటి కప్పి ఒక సుత్తె తీసుకొచ్చి కణత మీద పెట్టి గొడ్డలతో కొట్టి చంపి అవతల పడేసింది. అంటే సిసేరా ఏమైపోయాడు? హతమైపోయాడు. ఆ సుత్తెని దిగ్గొట్టేసింది, కణతలో చనిపోయాడు. ఆ రీతిగా యుద్ధంలో సంపూర్ణమైనటువంటి విజయాన్ని ఇవ్వడానికి దేవుడు ధైర్య సాహసాలు కలిగినటువంటి ఒక స్త్రీని వాడుకున్నాడు. ఎవరామె? యాయేలు. కనుక ఈ అధ్యాయంలో దెబోరా మూడు విషయాలను బట్టి దేవుని స్తుతిస్తూ ఉంది. ఏంటి మొదటి విషయం? స్వేచ్ఛగా యుద్ధంలో దుమికినటువంటి సైన్యాన్ని బట్టి. రెండవది దేవుడిచ్చిన విజయాన్ని బట్టి. మూడవది సాహస కార్యములు చేసినటువంటి యాయేలును బట్టి ఆమె దేవుని స్తుతించి ఆరాధించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు కూడా దేవుడు శత్రువైన సైతానుపై విజయం ఇస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు మన పోరాటం మనుషులతో కాదు, ఎవరితోటి? దురాత్మ సమూహములతో మనము పోరాడుచున్నాం. దుష్టుడైనటువంటి ఆ సైతాన్ని జయించడానికి దేవుడు అనేక మంది సహాయకులను మనకు పంపేవాడుగా ఉన్నాడు.
యాయేలు లాంటి ధైర్య సాహసాలు కలిగిన వ్యక్తుల్ని మనకు సహకారిగా పంపబోతున్నాడు. దేవుడు మనకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా దేవుడు మనకి సహాయం ఇస్తున్నాడు. మన దేవుడు ఎవరంటే యెహోవా నిస్సి, విజయమిచ్చే దేవుడు. చెప్పండి, మన దేవుడు ఎవరు? విజయమిచ్చే దేవుడు. ప్రతి శోధనలో దేవుడు మనకు విజయం ఇస్తున్నాడు. ప్రతి విధమైన శత్రువుపై, దురాత్మ శక్తులపై, అంధకార శక్తులపై దేవుడు మనకిస్తున్న గొప్ప విజయాన్ని బట్టి మనం దేవుని స్తుతించి ఆరాధించాలి. మన దేవుడు జయశాలి. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడు. ఆయన బిడ్డలమైన మనకి ప్రతి దినము విజయమిచ్చే దేవుడుగా ఉన్నాడు. కనుక ఆనాడు దెబోరా శత్రు సైన్యంపై దేవుడిచ్చిన విజయాన్ని బట్టి ఆమె దేవుని స్తుతించి ఆరాధించినట్లుగా ఈరోజు మనము కూడా దేవుడు మన ఆత్మీయ జీవితంలో దేవుడు పాపంపై విజయం ఇస్తున్నాడు, లోకంపై విజయం ఇస్తున్నాడు, శత్రువైన సైతానుపై మనకి విజయం ఇస్తున్నాడు. మన ముగ్గురు శత్రువులు మనకి, ఒకటి లోకము, రెండు పాపము, మూడు సైతాను. చెప్పండి, మన ముగ్గురు శత్రువులు ఎవరు? లోకము, పాపము, సైతాను. లోకం అంటే లోకంలో ఉన్న ప్రజలు కాదండి. లోకం అంటే లోకంలో ఉన్న పోకడలు, లోకం యొక్క విధానాలు, లోకంలో ఉన్న అపవిత్రత, లోకంలో ఉన్నటువంటి దురాచారాలు, ఇలాంటి వాటిపై దేవుడు అత్యధికమైనటువంటి విజయాన్ని మనకు దయచేస్తున్నందుకు మనం దేవుని స్తుతించి ఆరాధించుదాం. అందరూ తలలు వంచండి, వీలైతే మోకరించండి. జయశాలి అయినటువంటి దేవుణ్ణి మనం స్తుతించుదాం. లోకంపై మనకు విజయం ఇస్తున్నాడు, పాపంపై విజయం ఇస్తున్నాడు. అంత మాత్రమే కాదు, శత్రువైన సైతానుపై దేవుడు విజయం ఇస్తున్నాడు. మన విశ్వాసములో విజయాన్ని పొందడానికి అనేక మందిని దేవుడు వాడుకుంటున్నాడు. దేవుని సేవకులను, తోటి విశ్వాసులను, సంఘ నాయకులను దేవుడు వాడుకుంటున్నందుకు వారిని బట్టి కూడా దేవునికి మనం దేవుని స్తుతించి ఆరాధన చేద్దాం. ఒకరి తర్వాత ఒకరు ప్రభువుని స్తుతించి ఆరాధించండి.